ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి నా హృదయపూర్వక వందనాలు. మా ఈ జ్యోతిష్య కార్యక్రమానికి అందరికీ స్వాగతం. సంక్షోభ సమయంలో తమ లక్ష్యాలకు కట్టుబడి ఉన్నవారికి అదృష్టం కూడా తోడుంటుంది. ఈ రోజు బుధవారం సరస్వతి దేవికి అంకితం చేయబడింది పవిత్రమైన రోజు. ఈ ప్రత్యేకమైన వీడియో వృషభ రాశి వారికి సంబంధించినది. బుధవారం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి ఎలాంటి అవకాశాలు వస్తాయి, ఎలాంటి సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది మరియు ఎలాంటి శుభవార్తలు వింటారు, మీ ప్రేమ జీవితం, వ్యాపారం, ఆరోగ్యం, కెరియర్ మరియు ముఖ్యంగా గ్రహస్థితుల ప్రభావం గురించి వివరంగా తెలుసుకుందాం. మీరు వృషభ రాశి వారైతే ఈ వీడియోను పూర్తిగా చూడండి. సరస్వతి దేవి మీ కోరికలను నెరవేర్చాలని కోరుకుంటూ జై సరస్వతి మా అని కామెంట్ చేయండి. వీడియోను లైక్ చేయండి. ఛానల్ కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని. ఈ రోజు గ్రహస్థితులు మీకు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఇది మీ అంతర్గత సామర్థ్యాలను పూర్తిగా ఉపయోగించుకోవడానికి సహాయపడుతుంది. చంద్రుడు సానుకూల శక్తి మీ భావోద్వేగ మరియు మానసిక సమతుల్యతను అద్భుతంగా కాపాడుతుంది. దీనివల్ల మీరు ఎలాంటి సవాళ్లైనా మరింత స్థిరంగా మరియు ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. మీ మనసు ప్రశాంతంగా, స్పష్టంగా ఉంటుంది. మరియు బృహస్పతి అదృష్టానికి అధిపతి అయిన బృహస్పతి ఈ రోజు మీకు అనుకోని లాభాలు, అవకాశాలు తీసుకురావచ్చు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన విషయాలలో ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీకు కొత్త వెంచర్లలో పెట్టుబడి పెట్టడానికి లేదా ఏదైనా ఆర్థిక ప్రతిపాదన చేయడానికి మంచి అవకాశాలు లభించవచ్చు. గురుబలం మీ జ్ఞానాన్ని మరియు అదృష్టాన్ని పెంచుతుంది. మరియు శని యొక్క వక్ర కదలిక మీకు ముఖ్యమైన సూచన ఇస్తుంది. మీరు చేసే లావాదేవీలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ముఖ్యమైన ఒప్పందాలు లేదా ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అన్ని విషయాలను సరిగ్గా పరిశీలించుకోవడం చాలా మంచిది. శని మీకు క్రమశిక్షణ మరియు బాధ్యతను గుర్తు చేస్తుంది. ఈ రోజు బుధవారం కాబట్టి బుధుని ప్రభావం మీ సంభాషణ నైపుణ్యాలకు, మేధస్సును మరియు వ్యాపార ఆలోచనలను పెంపొందిస్తుంది. ఇది మీ వాదనలను సమర్థవంతంగా వినిపించడానికి సహాయపడుతుంది. కలిసి వచ్చే అదృష్ట రంగు ఏమిటంటే మెరూన్ మరియు లేత ఆకుపచ్చ మరియు అదృష్ట సంఖ్య 3. ఈ రోజు మీరు మీ హక్కులను స్పష్టంగా తెలియజేయాలని బలంగా కోరుకుంటారు. అయితే అది అహంకారంగా కనిపించకుండా చాలా జాగ్రత్త వహించాలి. తెలియకుండానే మీరు ఎవరినైనా ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడడం చాలా మంచిది. మీకు అన్నీ తెలుసని మరియు మీరే అన్నిటినీ ఉత్తమంగా చేయగలరని మీరు భావించినప్పటికీ ఇతరుల సలహాని తీసుకోవడానికి ప్రయత్నించండి. సహకారం వల్ల మీ పనులు మరింత మరింత సులువుగా పూర్తవుతాయి. మీ ప్రస్తుత స్థానంలో మార్పు కారణంగా మీకు ప్రయాణ అవకాశాలు లభించవచ్చు. ఇది మీకు కొత్త ఆలోచనలను, సరికొత్త సలహాదారులను కూడా అందించగలరు. ఈ అవకాశాలన్నీ పూర్తిగా సద్వినియోగం చేసుకోండి మరియు జీవితం పట్ల మీ దృక్పథంలో సానుకూల మార్పులు తీసుకురండి. ఆరోగ్య సమస్యలను నివారించడానికి ప్రయాణ సమయంలో అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఏదైనా రిస్క్ చేయడానికి వెనుకాడకండి, ఎందుకంటే దాని ఫలితం అద్భుతంగా ఉంటుంది. మీ సాహసం ఈ రోజు మీకు గొప్ప విజయాన్ని చేకూరవచ్చు. డబ్బుకు సంబంధించిన విషయాలు ఈ రోజు మీ జీవితంలోకి ఒక కొత్త శక్తిని, ఉత్తేజాన్ని తీసుకువస్తాయి. కష్టపడి పనిచేసే ఫలితం లేదా కేవలం అదృష్టం మీద నమ్మకం ఉన్న ఈ రోజు ఇవన్నీ మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా డబ్బు లావాదేవీలలో చాలా జాగ్రత్తగా ఉండండి. తప్పుడు పథకాలలో పెట్టుబడి పెట్టడం వల్ల నష్టాలు కలగవచ్చు. అలాగే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే అది తిరిగి వచ్చే అవకాశాలు కొంచెం తక్కువగా ఉండవచ్చు. కాబట్టి ఈ రోజు కొత్తగా అప్పులు ఇవ్వకుండా ఉండడం చాలా మంచిది. ఈ రోజు మీ సహోద్యోగులు మరియు స్నేహితులు మీకు బలంగా మద్దతుగా నిలుస్తారు. మీ లక్ష్యాలను సాధించడానికి అందరినీ కలుపుకుపోయి టీమ్గా పనిచేయడానికి ప్రయత్నించండి. చాలా కాలం తర్వాత ఒక పాత లేదా కొత్త స్నేహితుడి కలవడం మీకు అపరిమితమైన ఆనందాన్నిస్తుంది. ఈ రోజు మీకు మతపరమైన కార్యక్రమాల్లో కూడిన పనులు కూడా ఉండవచ్చు. మీ పాత తప్పుల నుండి మీరు పాఠాలు నేర్చుకోవాలి మరియు మళ్ళీ అదే తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. పెద్ద ప్రమాదాలను నివారించండి. పని ప్రదేశాల్లో మీ పనితీరు మరియు కృషికి ప్రశంసలు లభిస్తాయి మరియు మీ సహోద్యోగులు మీకు బహుమతిని కూడా అందించవచ్చు. మీరు మీ పిల్లల స్నేహితులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వారి సాగత్యాన్ని గమనించండి. సామాజిక వర్గంలో ఒక మనిషితో మీరు కొద్దిగా సమన్యాయం చేసుకొని నడవాలి. ఉద్యోగాల కోసం వెతుకుతున్న వారు తమ కష్టంతో మంచి స్థానాన్ని పొందగలరు. వారికి శుభవార్త లభించవచ్చు. ఈ రోజు మీ వ్యక్తిగత మరియు కుటుంబ పనులను క్రమబద్ధించడంలో గడుస్తుంది. ఏదైనా ధార్మిక కార్యక్రమానికి సంబంధించి కూడా ఏర్పాట్లు ఉండవచ్చు. మీరు అందులో పాలు పంచుకోవచ్చు. మీ మధురమైన మాటలు మరియు మంచి ప్రవర్తన కారణంగా ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు మరియు మెచ్చుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఈ రోజు చాలా బాగుంటుంది. మీరు సంతృప్తి చెందుతారు. ఈ రోజు సమతుల్యత, సహాయం మరియు లావాదేవీల రోజుగా ఉంటుంది. కుటుంబంలో పరస్పర సహాయం మరియు అవగాహన ఉంటాయి. ఏదైనా కుటుంబ సభ్యుడికి డబ్బు లేదా భావోద్వేగాల సంబంధించి అవసరం కావచ్చు. పిల్లలు లేదా పెద్దలకు సంబంధించిన ఏదైనా అవసరం ఈ రోజు ముందుకు రావచ్చు. మీరు వారికి మద్దతుగా నిలుస్తారు. ఇంట్లో అవసరమైన బంధువులకు సహాయం చేసే అవకాశాలు లభిస్తాయి. దీనివల్ల మీకు మానసిక సంతృప్తి కలుగుతుంది. వ్యాపారంలో ఒకరి నుండి సహాయం లభించవచ్చు లేదా మీరు స్వయంగా ఎవరికైనా మద్దతు ఇస్తారు. దాన ధర్మాలు మరియు సమాజ సేవకు అవకాశం లభించవచ్చు మరియు సీనియర్ అధికారుల నుండి ప్రశంసలు మరియు సహాయం లభించవచ్చు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి తెలియని మనిషి నుండి ఉద్యోగ ప్రతిపాదన లభించవచ్చు. ఇది ఒక మంచి అవకాశం అవుతుంది. మీ అనుభవాల ప్రయోజనం ఇతరులకు కూడా లభిస్తుంది. ఇది మీకు మరింత మంచి చేస్తుంది. మీ కెరియర్ మార్పులు మరియు అవకాశాలు. తండ్రి వంటి మనిషి లేదా మీ కార్యాలయ అధికారులు మీ అద్భుతమైన నైపుణ్యాలను గుర్తిస్తారు. ఉన్నత విద్యకు ఇది సరైన సమయం కాకపోవచ్చు కాబట్టి కొంతకాలం వేచి ఉండడం మంచిది. మీరు త్వరలో విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది మీ కెరియర్కు కొత్త మార్గాలను తెస్తుంది. ఉపాధ్యాయులు లేదా అనుభవజ్ఞులైన వ్యక్తుల మద్దతు చట్టపరమైన విషయాలను లేదా క్లిష్టమైన సమస్యలను పరిష్కరించడంలో మీకు చాలా సహాయపడుతుంది. కొన్నిసార్లు చాలా విచిత్రమైన మరియు ఆర్థికపరమైన సంఘటనలు జరగవచ్చు. కానీ నిజానికి ఈ జీవితం ఒక సమస్యతో కూడిన ప్రయాణం. రిస్క్ తీసుకోవడానికి భయపడవద్దు మరియు మీరు కోరుకున్న ఫలితాల్ని పొందడానికి కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఏది వెతికితే అది మీకు లభిస్తుంది అనే సూత్రాన్ని గుర్తుంచుకోండి. మీ భావోద్వేగ ప్రవర్తన కొన్నిసార్లు మీ పనిని తీవ్రంగా ప్రభావితం చేయవచ్చు. దీని నుండి బయటపడడానికి కొంత సమయం పడుతుంది. మీ ఈ సున్నితత్వాన్ని మీ చుట్టూ ఉన్న ఇతర మనుషుల పట్ల సానుభూతిని చూపడం ద్వారా మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. ఖాళీ సమయాల్లో స్థిరాస్తుల పెట్టుబడి కోసం మీరు స్థలాన్ని వెతకవచ్చు. ఇది భవిష్యత్తులో మంచి లాభాలను ఇవ్వగలదు. వ్యాపార పనులు సజావుగా సాగుతాయి మరియు ఆశించిన లాభాలు లభిస్తాయి. ప్రభుత్వ పనులను చాలా జాగ్రత్తగా చేయండి, లేకపోతే మీరు అనవసరమైన ఇబ్బందులలో పడవచ్చు. ఉద్యోగం చేసేవారు ఎలాంటి లంచాలు లేదా డబ్బు లావాదేవీలకు దూరంగా ఉండాలి. ఈ రోజు ఒక పెద్ద అధికారి మీపై నిఘా ఉంచే అవకాశాలున్నాయి. మీరు మీ భాగస్వామి యొక్క భావోద్వేగ అవసరాలను చాలా సున్నితంగా అర్థం చేసుకుంటారు. ఒకరికొకరు సహాయం మరియు మద్దతుతో మీ సంబంధం మరింత బలంగా మారుతుంది. ఒంటరి మనుషులకు ఎవరితోనైనా మాట్లాడడం లేదా భావోద్వేగ మద్దతు లభించవచ్చు. ఇది వారికి కొత్త అవకాశాలు ఇస్తుంది. వివాహితులకు ఈ రోజు సహాయం మరియు ప్రేమ భావన ఉంటుంది. ఒకరికొకరు మద్దతు మరియు అవగాహనతో సంబంధం స్థిరంగా మరియు సమతుల్యంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. పనిభారం మీ మనసును మరియు శరీరంపై అలసటను కలిగించవచ్చు. మీ పనిని ఇతరులతో పంచుకోవడం మీ సమస్యలను తగ్గించగలదు. మీరు పిల్లల కార్యకలాపాలపై శ్రద్ధ వహించాలి. వారికి సరైన మార్గదర్శకత్వం అవసరం. కుటుంబంలో వినోదం మరియు ప్రయాణ సంబంధిత పనులలో మంచి సమయం గడుస్తుంది. ప్రేమ సంబంధాలలో ఒకరికొకరు తోడుగా ఉండడానికి, సమయాన్ని గడపడానికి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రియమైన వారితో ఒక సాహసోపేతమైన ప్రణాళికను రూపొందించవచ్చు. అది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఈ రోజు మీకు ఏదైనా పని చేసే సామర్థ్యం ఉంటుంది. మీకు చాలా ఆనందంగా ఉంటుంది. మీకు కొత్త అనుభవాలు మరియు భావాలను మీ భాగస్వామితో పంచుకోవడం కూడా మంచిది. ఈ సమయంలో తల్లిదండ్రులు మీకు గతంలో కంటే ఎక్కువ ముఖ్యంగా అనిపించవచ్చు. భావోద్వేగాలపై నియంత్రణ ఉంచుకోండి మరియు రొమాంటిక్ జీవితంలో సానుకూల మార్పులు తీసుకురావడం గురించి ఆలోచించండి. మీరు ఎవరినైనా ప్రేమిస్తే ఈ రోజు దానిని వ్యక్తపరచడానికి చాలా శుభకరమైన రోజు. ఇప్పుడు మీ భాగస్వామితో ప్రతిదీ పంచుకునే సమయం మరియు వారు మీకు ఒక మంచి సలహాదారుగా మరియు మద్దతుగా నిలుస్తారు. మీరు సింగిల్ అయితే ఈ రోజు ఒక ప్రత్యేక మనిషిని కలుస్తారు. తొందరపడకుండా మొదట వారిని బాగా తెలుసుకోండి. ఆపై సంబంధాన్ని ప్రారంభించండి. మీకోసం కొంత సమయం కేటాయించుకోవడం కూడా మీకు చాలా మంచిది. మరియు మీ ఆరోగ్యం, శ్రద్ధ మరియు సంరక్షణ. ఇప్పటికే అనారోగ్యంతో ఉన్నవారికి ఎవరి నుండి అయినా సహాయం లేదా సంరక్షణ లభించవచ్చు. ఇది వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మానసికంగా మీరు ఇతరులకు సహాయం చేయడం ద్వారా మంచి అనుభూతి చెందుతారు. ఇది మీ మానసిక ఆరోగ్యానికి కూడా మంచిది. మందులు, పరీక్షలు, చికిత్సల కోసం ఖర్చు కావచ్చు, కానీ దాని ప్రయోజనం కూడా మీకు లభిస్తుంది. మీ ముందు ఉన్న అన్ని విషయాలు మరియు సవాళ్లను అధిగమించడానికి మీకు ఇప్పుడు తగినంత శక్తి ఉంటుంది. అయితే మీ సమయం మరియు శక్తిని గణనీయంగా తీసుకునే కొన్ని సమస్యలు కూడా ఉండవచ్చు. ఇది మీకు చాలా అలసట మరియు ఒత్తిడిని కలిగించవచ్చు. కాబట్టి మీరు మీ ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. సమయానికి భోజనం చేయండి మరియు ప్రతిరోజు క్రమం తప్పకుండా యోగా, వ్యాయామం చేస్తూ ఉండండి. ఇది మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి చాలా అవసరం.
మరియు పరిహారం: ఏదైనా ఆటంకాలు తొలగిపోవడానికి మరియు ధైర్యం, శక్తి కోసం హనుమాన్ ఆలయాన్ని సందర్శించండి లేదా మీ ఇంటికి సమీపంలో రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అక్కడ నెయ్యి దీపం వెలిగించి కొబ్బరికాయను సమర్పించండి. ఇది మీ జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగించి శుభాలను చేకూరుస్తుంది. జీవితంలో ఎప్పుడూ సానుకూల దృక్పథంతో ముందుకు సాగండి. మీ కృషి మరియు పట్టుదల మీకు విజయాన్ని అందిస్తాయి. మరియు వృషభ రాశి వారు ఎప్పుడూ ఆనందంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.